నాగ చైతన్యతో లవ్ మ్యారేజ్, ఆపై కొన్నేళ్లకే విడాకులు, ఆ వెంటనే తీవ్ర అనారోగ్యం, ఇలా వరుస ఇన్సిడెంట్స్ నడుమ samantha విషయాలు ఎప్పటికప్పుడు ట్రెండ్ అవుతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే తాజాగా samantha రెండో పెళ్లికి రెడీ అయిందంటూ ఓ సెన్సేషనల్ లీక్ బయటకు వచ్చింది. ఇటీవలే నాగ చైతన్య కూడా రెండో పెళ్లి చేసుకోవడంతో ప్రస్తుతం అందరి చూపు సమంతపై పడింది. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో ఆమె పెడుతున్న పోస్టులు వైరల్ అవుతున్నాయి. samantha పెడుతున్న సందేశాలు చూసి ఆమె రెండో పెళ్లికి సిద్ధమైందనే హింట్స్ ఇస్తుందని జనం చెప్పుకుంటున్నారు. చైతితో విడాకుల తర్వాత సింగిల్ గానే ఉంటున్న samantha రీసెంట్ గా మరోసారి ప్రేమలో పడిందనే వార్తలు చూస్తూనే ఉన్నాం. బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడిమోరుతో ప్రేమలో ఉండనే టాక్ నడుస్తుంది. వీరిద్దరూ సీక్రెట్ గా డేటింగ్ చేస్తున్నారని బీ టౌన్ కోడై కూస్తుంది. samantha రాజ్ కి సంబంధించిన కొన్ని పర్సనల్ ఫొటోస్ కూడా లీక్ అయ్యాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా మరో విషయం బయటకు వచ్చింది. రాజ్ని రెండో పెళ్లి చేసుకోవడానికి samantha రెడీ అయిందని సమాచారం. samantha రాజుల పెళ్లి మే నెలలోనే ఉంటుందని ఫిలిం నగర్లో ప్రచారం జోరుగా నడుస్తోంది. వీరి పెళ్లికి ఇరు కుటుంబ సభ్యులు కూడా అంగీకారం తెలిపారని, ఇక పెళ్లి జరగడమే ఆలస్యం అనే టాక్ అయితే బలంగా వినిపిస్తుంది. మరోవైపు తన కెరీర్ విషయమై ఎంతో జాగ్రత్తగా అడుగులేస్తుంది samantha. ఇకపై తాను ఛాలెంజింగ్ రోల్స్ మాత్రమే చేస్తానని అంటుంది samantha. సినిమాల ఎంపికలో ఎన్నో రకాలుగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటానని, తొందరపాటు ఉండదని చెప్పింది శామ్. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ గా ఒక వెలుగు వెలుగుతున్న సమయంలోనే అక్కినేని వారింటికి కోడలుగా వెళ్ళింది samantha. నాగ చైతన్యను పెళ్లాడిన ఈ ముద్దుగుమ్మ నాలుగేళ్ల పాటు వైవాహిక బంధాన్ని కొనసాగించి ఆ తర్వాత బ్రేకప్ చెప్పడం, ఆ వెంటనే మయోసైటిస్ అనే వ్యాధి బారిన పడి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం చూసే ఉన్నాం. ఈ పరిస్థితుల్లో samantha రెండో పెళ్లి మ్యాటర్ హాట్ టాపిక్ అవుతుంది. ఇదిలా ఉంటే కెరీర్ పట్ల ఎంతో నిబద్ధతతో ఉంటున్న samantha హీరోయిన్ గానే కాకుండా నిర్మాతగా కూడా గట్టి ప్రయత్నాలు చేస్తుంది. ఆమె నిర్మాతగా చేసిన తొలి చిత్రం శుభం. ఈ సినిమా టీజర్ ఇటీవల విడుదలై మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. త్రాలాల మూవింగ్ పిక్చర్స్ పేరుతో ఆమె సొంత ప్రొడక్షన్స్ హౌస్ ప్రారంభించి సినిమాలు నిర్మిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.